నిన్న క్లియర్గా సాక్షి దినపత్రిక ఏదైతే రోడ్డు భద్రత పేరుతో వీళ్ళు సెస్ చేసి ప్రజల దగ్గర నుంచి దోచుకుంటా ఉన్నారు. ఓ పక్క జిఎస్టీ తగ్గించామని చెప్పి ఒకదంపుడుగా మీటింగులు పెట్టి ప్రజల నెత్తిన రెండు వందల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు సెస్ రూపంలో లాగేస్తా ఉన్నారు అని చెప్పి నిన్న వార్త వేస్తే, ఈరోజు దానికి కవర్ చేసుకోవడానికి రాధాకృష్ణ రోడ్డు మీద డ్యాన్స్ వేస్తూ బాధుడు కాదు బాగుకే అంట, మేము బాదుతుంది బాధుడు కోసం కాదు బాగు కోసం బాదుతున్నాం అని చెప్పి రాశారు. ఆహా, బాగు కోసం బాదుతారా? బాధుడే బాధ అంటే చెత్త పన్ను వేసి కోట్ల రూపాయలు వసూలు చేసిన ఎక్కడి చెత్త అక్కడ పడేయటం, పెట్రోల్ డీజిల్పై లీటర్కు రూపాయి చొప్పున సెస్ వసూలు చేస్తూ గుంతలు పడ్డ రోడ్డుపై కనీసం తట్ట మట్టి కూడా వేయకపోవటం, భారీగా ధరలు పెంచేసి నాసిరకం మద్యం సరఫరా చేయటం, ఇది గత జగన్ ప్రభుత్వంలో జరిగిన బాదుడే బాదుడే అని హెడ్డింగ్ పెట్టారు కదా. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి బాదుడే బాదుడు. ఆల్రెడీ పదిహేడు వేల కోట్ల రూపాయల విద్యుత్ భారం మోసారు, ఇంకొక మా భారం మోపారు, ఇంకో పదిహేను వేల కోట్లు మోపబోతా ఉన్నారు. ఏదైనా మీరు చెప్పింది ఏంటి, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తామని చెప్పారు, ఈరోజు మళ్ళీ సెస్ వేస్తా ఉన్నారు. దానికి రోడ్లు బాగు చేయడానికంటే రోడ్లు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి ప్రభుత్వం సెస్ చేయటం ఏంటి? మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు రోడ్లు బాగు చేయమని, మొత్తం రోడ్లన్నీ వాళ్ళని టోల్ ట్యాక్స్లు పెట్టుకుని వసూలు చేసుకోమని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతున్నారు. పీపీపీలో రోడ్లు ఇచ్చేస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి రోడ్లు అప్పచెబుతా ప్రభుత్వం మళ్ళీ ట్యాక్స్లు వసూలు చేయటం ఏంటి? దానికి సంబంధించి క్లియర్గా నన్ను అడిగితే జిఎస్టీ సంస్కరణలో తగ్గింది కాబట్టి భారం, అందుకని మేము ఇక్కడ మోపుతున్నామంట. రోడ్డు ప్రమాదాల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి కాపాడటానికి మోపుతున్నారంట. కడుపుకి అన్నం తిని రాయి వార్త ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. రోడ్డు ప్రమాదాలు నివారణ చేయకో నివారించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం అంది ఉంటుంది. ప్రజల మీద మేము లక్షల రూపాయలు మీ దగ్గర నుంచి వసూలు చేస్తాం, కోట్ల రూపాయలు వసూలు చేస్తాం, మీతో వచ్చిన డబ్బులతోనే మేము రోడ్లు వేస్తాం, గుంటలు బుడుతాం, ఇదా ఉండేది ప్రభుత్వం. మరి మిగిలిన మేము కట్టిన పనులన్నీ ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఇక్కడ మీరు క్లియర్గా చూస్తే ఇది సెస్ రూపంలో రాష్ట్రంలో రవాణేతర వాహనాల నుంచి వచ్చే రెండు వందల డెబ్బై కోట్లు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ ఇన్ఫ్రా కార్పొరేషన్లోకి జమ చేస్తారు. సో పది శాతం సెస్ విధించబోతున్నారంటే గగ్గోలు పెట్టారు. గగ్గోలు పెట్టేది ఏంది? మీరు విధిస్తున్నారు కాబట్టి విధించారని రాశారు. మరి జిఎస్టీ తగ్గిందంట, అందుకని పెంచుతున్నారంట. మరి మనం ఎందుకు సంబరాలు ఎందుకు చేశారు? మరి ఆ డబ్బులన్నీ సంబరాల కోసం చేసినాయి. మీరు బాధుడే బాధుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారనేది క్లియర్. పద్దెనిమిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని బాధారు నెత్తిన, ఇంకా బాధతా ఉన్నారు సెస్సుల రూపంలో అనేది క్లియర్. దీన్ని కవర్ చేయడానికి కానీ రోడ్డు మీద నగ్నంగా నిలబడ్డాడు రాధాకృష్ణ.